పోవే, నువ్వు మా ఇంట్లోంచి బయటికి పో అని చెప్పి జ్యోత్స్న దీపాని బయటికి గెంటేస్తుంది. అప్పుడే ఇంకా కార్తీక్ శివనారాయణ ఇంటికైతే వస్తారు. నా భార్య ఏ తప్పు చేసిందని బయటికి గెంటేస్తున్నారు అని కార్తీక్ అడుగుతుంటే, దీప ఇంట్లో ఉండడానికి వీలు లేదు అని జ్యోత్స్న అంటుంది. అదే ఎందుకని అడుగుతున్నాను. దీప కారణంగా మా మమ్మీ డాడీకి గొడవలు అవుతున్నాయి. ఈవిడ గారు ఇక్కడ ఉంటే ఈ గొడవలు రోజు జరుగుతూనే ఉంటాయి. ఏమో ఎవరికి తెలుసు, మీ అమ్మా నాన్నను కూడా విడగొట్టినట్టే దీప మా అమ్మ నాన్నను కూడా విడగొడుతుందేమో ఎవరికి తెలుసు అని చెప్పి జ్యోత్స్న అంటుంటే, జ్యోత్స్న అని చెప్పి కార్తీక్ కోపంగా పిలుస్తాడు జ్యోత్స్నని. సారీ, చూడండి పెద్ద మేడం గారు, ప్రతిదానికి ఒక కారణం ఉంటుంది. మా అమ్మ నాన్న గురించి ప్రస్తావించాల్సిన అవసరం మీకు లేదు. ప్రస్తావించారు కాబట్టి ఒక క్లారిటీ ఇస్తాను. మా నాన్న చేసిన తప్పు మా అమ్మ దూరం అవడానికి కారణమయ్యింది. ఇక పెళ్లి గురించి మాట్లాడాల్సి వస్తే, నువ్వు నా భార్య మెల్లో తాళి తెంపావు కాబట్టి నేను ఇంట్లో పెళ్లి జరగాలని చెప్పి అన్నాను. సుమిత్రతో తారు తీయడానికి నేను పెట్టిన కండిషన్కి సంబంధం ఏముంది అని కార్తీక్ అంటుంటే, నువ్వు 100 రకాలుగా సమర్థించుకున్నా దీప ఇంట్లో ఉండడానికి వీలు లేదు, బయటికి పొమ్మను అని చెప్పేసి జ్యోత్స్న అంటుంటే పోదు అని చెప్పి కార్తీక్ అంటాడు. కార్తీక్ ఎక్కడుంటే దీప కూడా అక్కడే ఉంటుంది. అగ్రిమెంట్ మీద సంతకం పెట్టింది నువ్వు, మళ్ళీ తమరు మొదటికి రాకండి మేడం గారు. తమరు బ్లడ్ డొనేట్ చేసింది నా భార్యకి, తమరు అగ్రిమెంట్ రాయించింది నా భార్య ప్రాణాలు అడ్డు పెట్టుకునే. నేను సంతకం పెట్టింది కూడా నా భార్య గురించే. దీప ఎక్కడికి వెళ్ళదు, నాతోనే ఉంటుంది అని చెప్పి కార్తీక్ అంటాడు. వాడు ఎంత పొగరుగా మాట్లాడుతుంటే మీరేం మాట్లాడరేంటండి అని పారిజాతం శివనారాయణ అడుగుతుంటే, వాడు పొగరుగా మాట్లాడలేదు, పద్ధతిగా మాట్లాడాడు. మీరు పెట్టిన నియ నిబంధనలు వాడు చెప్తున్నాడు, పాటిస్తున్నాడు, అది మీకు గుర్తు చేస్తున్నాడు. తప్పు మనం చేసి ఎదుటి వాళ్ళని దోషం చేయడం మంచిది కాదు. కార్తీక్ దీప ఈ ఇంట్లోనే ఉంటారు అని శివనారాయణ అంటుంటే, అంటే ఇష్టం లేకపోతే మమ్మల్ని బయటికి వెళ్ళిపోమంటారా అని పారిజాతం అడుగుతుంది. లేదు, ఈసారి నేనే వెళ్ళిపోతాను అని చెప్పి శివనారాయణ అంటాడు. కార్తీక్ దీపాన్ని తీసుకుని లోపలికి వెళ్ళు, పద దీప అని ఇంకా దీప చేపట్టుకుని లోపలికి తీసుకువెళ్తాడు కార్తీక్. నెక్స్ట్ వచ్చే అప్కమింగ్ ప్రమోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేయండి. అప్పుడే మేము చేసే వీడియోలు మీకు వస్తాయి.